Vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
Vyus ఛానల్కి స్వాగతం. ఒక రెండు పాటలు చిత్రంగా ఆలోచిద్దాం. అందం చూడవయ్యా ఆనందించవయ్యా, అందాల ఆనందం ఇందేనయ్యా. అలాంటిది ఇంకొక పాట అందానికి సంబంధించింది, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం. రెండు అందాలని మనకు అందించిన వారు samudrala senior, samudrala junior. అసలు సినిమా చరిత్రలోనే ఇట్లాగా జూనియర్ సీనియర్ అనేది ఉండడం బహుశా ఏకైక వ్యక్తులు అనుకుంటాను. ఇప్పుడు మనం samudrala junior అయిన samudrala ramanujacharyulu గారి వర్ధంతి సందర్భంగా samudrala junior గారి అబ్బాయి samudrala విజయరాఘవాచారి గారితో మాట్లాడి తండ్రి గారి గురించి, తాతగారి గురించి, ఇద్దరి గురించిన సమాచారాన్ని తెలుసుకుందాం. ఇది ఈరోజు వైజయంతి మాటామంతి. నమస్తే అండి.
నమస్కారం.
ముందుగా మిమ్మల్ని చూడడం మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళిద్దరిని చూడలేకపోయాము. పిల్లల రూపంలో పెద్దవాళ్ళని చూడడం అనేది మనకి మామూలుగా ఇది. ఫస్ట్ మీ తాతగారితో ప్రారంభించండి, ఎందుకంటే తాతగారి తర్వాత నాన్నగారు వచ్చారు కాబట్టి. తాతగారి పేరెంట్స్ ఎవరు అసలు, తాతగారు వాళ్ళు ఎంతమంది, వాళ్ళ పర్సనల్ విషయాలు చెప్పండి.
తాతగారు వాళ్ళ నాన్నగారి పేరు శేషాచార్యులు అండి. వారి అమ్మ పేరు లక్ష్మీ తాయారు.
ఎంతమంది తాతగారు వాళ్ళు అసలు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు?
ఒకరేనండి ఆయన. ఆయనకి నలుగురు చెల్లెళ్ళు ఉన్నారు. నలుగురు చెల్లెళ్ళు.
అబ్బాయి ఒకరే ఆయన, నలుగురు చెల్లెళ్ళు.
ఆయన ఒక్కరే, నలుగురు చెల్లెళ్ళు.
అంటే మీ నాన్నగారు ఒకే అబ్బాయి అంతే కదా, జూనియర్ గారు.
ఇద్దరు అబ్బాయిలండి. ఇంకొక తమ్ముడు కూడా ఉన్నారు నాన్నకి. ఆయన పేరు శేషతల్పసాయి.
ఓకే, తాతగారు వాళ్ళు ఒకరే అబ్బాయి అన్నారు కదా, నేను కన్ఫ్యూజ్ అయ్యానండి.
తాతగారు ఒక్కరే.
కరెక్ట్ కరెక్ట్ అది.
తాతగారు ఒక్కరే. తాతగారికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు.
ఓకే ఓకే, సరిపోయింది ఇప్పుడు. తర్వాత అంటే ఫస్ట్ మాకు తెలిసినంత వరకు ఏంటంటే తెలుగు సాహిత్యానికి, సినిమా సాహిత్యానికి కవిత్వ వాసనలు, ఒక సంప్రదాయం, ఒక నుడికారము, తెలుగుని సుసంపన్నం చేసిన మొట్టమొదటి వ్యక్తిగా samudrala raghavacharya గారిని చెప్తారు, అంటే మీ తాతగారిని. మీరు ఫస్ట్ మీ తాతగారితోటి అసలు అంటే సినిమా ప్రపంచం కంటే కూడా మీ తాతగారితోటి మీకు ఎట్లా ఉండేది అనుబంధం? రిజర్వ్డ్గా ఉండేవారా, పిల్లలతో సరదాగా ఉండేవారా?
నేను 57లో జన్మించానండి. తాతగారు 68లో పరమపదించారు. నాకు 11 ఏళ్ళు.
మీకు 10, 11 ఏళ్ళు అంతే.
ఈ 11 ఏళ్ల అనుబంధంలో నాకు లీలగా గుర్తుందండి తాతగారితోటి. వారితో పాటు రికార్డింగ్స్‌కి అయితే వెళ్ళేవాడిని. అలా పైన మా ఇంట్లో రిహార్సల్స్ జరిగేవి.
చెన్నైలో
చెన్నైలో ఆ ఇంట్లో పైన రిహార్సల్స్ జరిగేవి. అందులో నర్తనశాల పాట రిహార్సల్స్ జరిగినప్పుడు బాగా గుర్తుంది. ఆవిడ ప్రొడ్యూసరు లక్ష్మీరాజ్యం గారు వచ్చారు.
లక్ష్మీరాజ్యం గారు.
మా తాతగారు పక్కనే నేను కూర్చుని ఉండేవాడిని. అక్కడ రిహార్సల్ జరిగి అవన్నీ బాగా గుర్తుండేవి నాకు. అంతకంటే నాకు ఎక్కువ తాతగారితోటి కొన్ని కొన్ని గుర్తున్నాయండి లీలగా.
అదేలేండి, చిన్న వయసే అనుకోండి, కానీ అంటే తాతగారు కొంచెం అంటే మనవల్ని దగ్గర తీయడం ఉండేది, రిజర్వ్డ్గా ఉండేవారు అసలు.
చిన్న వయసు. నాకసలు గుర్తులేదండి.
అది కూడా గుర్తులేదు.
గుర్తులేదు.
ఎందుకంటే ఆ తరంలో మేము తెలుసుకున్నంత వరకు తాతలు తండ్రులు కూడా కొంచెం రిజర్వ్డ్గా పిల్లల్ని భయపెడుతున్నట్టుగానే ఉండేవారు ఆ తరంలో.
అదే.
అందుకని అలా ఎవరో జ్ఞాపకం ఉందేమో నేను అడిగాను.
తాతగారితో కొంచెం భయమేనండి మాకు. ఆయన కొంచెం సింహంలా ఉండేవారు.
సింహం
ఆయన బిజీలో కొంచెం ఆయన చిరాకుగా ఉండేవారు. ఇంటికొస్తే ఎవరు అల్లరి చేయకూడదు, చాలా సైలెంట్‌గా ఉండాలి. ఆయన రాంగానే ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతుండేవాళ్ళు.
అడుగులు చప్పుడు వినగానే
వెనకనే అలా ఉండేది. తర్వాత ఆయనతోటి ఇలా కొన్ని కొన్ని సంఘటనలే గుర్తున్నాయండి నాకు.
అంతేలేండి, ఊరికే అసలు అంటే ఏదో కొంత తెలుసుకోవడం కోసం అడుగుతున్నాం అంతే.
అంతే.
అయితే మేము విన్నంత వరకు అంటే బయట సినిమాల గురించి ఎక్కువ మాట్లాడేటప్పుడు వినేదిలో ఘంటసాల గారిని తాతగారే పరిచయం చేశారని, వీళ్ళందరూ ఒక ఊరు దగ్గర వాళ్ళని విన్నాను.
అవునండి. అవునండి.
అంటే అప్పుడు ఆయన్ని పరిచయం చేశారంటే మీకు తాతగారితో ఇంటరాక్షన్ లేకపోవచ్చు, కానీ ఘంటసాల గారితో ఇంటరాక్షన్ ఉండి ఉంటుంది.
హ్మ్. అవునండి.
ఆయన ఎప్పుడైనా తాతగారి గురించి మీ దగ్గర ఏ విషయాలు మాట్లాడేవారు ఘంటసాల గారు?
అహా! లేదండి.
లేదు.
లేదు. లేదు.
ఆయన్ని పరిచయం చేయడం అది అంతా ఎప్పుడు ఎప్పుడు మీ దగ్గర మాట్లాడడం అది లేదా?
లేదు. నాకు మా నాన్నగారు చెప్పారు. నాన్నగారు చెప్పారు. తాతగారి ఊరును ఘంటసాల బాబాయ్ గారి ఈ
పెదపులివారు.
సతీమణి సావిత్రమ్మ గారిది ఒకే ఊరు. వారి నాన్నగారు అక్కడ గుడిలో అర్చకత్వం అవి చేస్తూ ఉండేవారట. అక్కడ గుడిలో ఈయన పాడుతూ పెళ్ళయింది. పెళ్ళయ్యి వచ్చి అక్కడ ఆ గుడిలో పాడుతూ ఉంటే తాతగారు విన్నారట ఈయన పాడటం. బాబు నీ చాలా మధురంగా ఉంది నీ గాత్రం. నువ్వు చెన్నైకి రా. కొద్ది రోజులు నా దగ్గర ఉండు, ప్రయత్నిద్దాము. నేను సినిమాకి పరిచయం చేస్తాను ఇండస్ట్రీ. అప్పుడేంటంటే ఎవరి గొంతుతో వాళ్ళు పాడుకుంటూ ఉండేవారు.
అవునండి, ప్లేబ్యాక్ లేదు అప్పటికి ఇంకా.
లేదు.
అవును, కరెక్ట్.
చిత్తూరు నాగయ్య గారు వీళ్ళందరూ ఎవరి గొంతుతో వాళ్ళు పాడుకునేవాళ్ళు. అప్పుడు సరే అని చెప్పి ఘంటసాల గారి మద్రాసు వచ్చినప్పుడు మా తాతగారి ఇంట్లోనే 2 సంవత్సరాలు ఉన్నారట. ఉంటే మొట్టమొదటి సినిమా స్వర్గసీమలో 2 సంవత్సరాల తర్వాత చిత్తూరు నాగయ్య గారికి ఈయన పాడారు.
ఓహో, చిత్తూరు నాగయ్య గారికి ప్లేబ్యాక్.
ప్లేబ్యాక్ ఈయన పాడారు. అది ఆయన మొదటిది.
ఆ ఘనత తాతగారిది.
తాతగారు.
ఎందుకంటే నేను ఘంటసాల గారు కూడా ఎక్కడెక్కడన్నా మాట్లాడినప్పుడు విన్నా, అక్కడెక్కడ వింటూ ఉంటే తాతయ్య గారి పేరు ఎప్పుడు చెప్పడం వినబడింది.
అయితే
మా తాతగారికి ఇద్దరు కొడుకులైతే ఘంటసాల గారు చేరిన తర్వాత ముగ్గురు కొడుకులు అయ్యారు.
మానసపుత్రుడు అయిపోయారు ఆయన కూడా.
మానసపుత్రుడు. ఈయన కూడా ఆయన నాన్నగారు నాన్నగారని పిలుస్తాడు.
అంటే ఇక్కడ ఊరికే ఓ పోలిక చెప్పుకోవచ్చేమో, నారదుడిని బ్రహ్మ మానసపుత్రుడు అంటారు, నారదుడు గానం చేస్తాడు కాబట్టి. ఘంటసాల గారు కూడా అలాగ మీ తాతగారికి మానసపుత్రుడు గానం చేస్తూను. మీ నాన్నగారికి ఘంటసాల గారికి ఎట్లా ఉండేదండి?
ఇద్దరు ఒకే వయసు వారేనండి. ఇద్దరు ఒకే వయసు వారు, సేమ్ ఇయర్లోనే పుట్టారు ఇద్దరు. సో ఇద్దరు చాలా క్లోజ్గా ఉండేవారు, చాలా క్లోజ్గా ఉండేవారు ఇద్దరు. తర్వాత నాన్నగారు రాసిన పాటలన్నీ వారు పాడటం, తర్వాత వారి సంగీత మ్యూజిక్ డైరెక్షన్లో కూడా నాన్నగారు చాలా పాటలు రాయటం, అలా వాళ్ళిద్దరు చాలా క్లోజ్ అయిపోయారు.
కానీ సినిమా పరిశ్రమలో ఇంత అనుబంధంతో ఉన్న వాళ్ళు తర్వాత ఎప్పుడైనా మీకు ఎక్కడైనా కనిపించిన దాఖలాలు ఉన్నాయా? అంటే ఒక వ్యక్తిని పరిచయడమే అసలు చాలా గొప్ప. మేము విన్నంత వరకు కూడా తాతగారి గురించి సినిమాకు పెద్ద దిక్కులా ఉండేవారు. ఎవరికైనా పర్సనల్ ఇబ్బంది వచ్చినా కూడా చాలా దగ్గర తీసేవారని విన్నాం. అట్లాంటివి ఎప్పుడైనా కొన్ని ఏమైనా విన్నారా మీరు నాన్నగారి దగ్గర నుంచి?
ఇప్పుడు మా నాన్నగారు ఈ అసూయ ఇవన్నీ ఉండేవి కాదండి అప్పుడు.
అస్సలు.
ఈ పాటకి పలానా రైటర్ రాస్తే బాగుండును అని నాన్నగారే రికమెండ్ చేసేవారట.
ఓహో, ఓకే.
ఇప్పుడు పూర్వకాలం అప్పుడు ఏంటంటే ఒక సినిమాకి మొత్తం పాటలన్నీ ఒక రచయితతోనే రాయించేవారు. తర్వాత వన్స్ నాన్నగారు ఏమని, ఈ పాట ఆరుద్ర గారు రాస్తే బాగుంటుందండి, ఆత్రేయ గారు రాస్తే బాగుంటుందండి, దాశరథి గారు రాస్తే బాగుంటుంది అని రికమెండ్ చేసేవారట. అప్పుడు వాళ్ళలో ఆ ఇది లేదటండి, ఈర్ష్య అసూయలు లేవట, అంత క్లోజ్గా ఉండేవారట ఈ రైటర్స్ అందరూ.
అస్సలు లేదు, ఈర్ష్య అసూయలు లేవు. అందుకనే అనిపిస్తుందేమో, అంటే ఏది లేకుండా స్వచ్ఛమైన మనస్సుతో రాసిన పాటలు ఇప్పటిదాకా నిలబడ్డాయి. ఇలాగని వాళ్ళు ఆ పాటలోకి వాళ్ళ ఆత్మను పోసేస్తారు కదా అందులో. అయితే ఇక్కడ మాకు సినిమా పాటలు వినే వాళ్ళలాగా మాకు ఒకప్పుడు చిన్న కన్ఫ్యూజన్ ఉండేది. ఆకాశవాణిలోనే జనరంజని అని పాటలు వచ్చేవి, అవే కదా మనకి సోర్స్ అప్పుడు అందరికీ కూడా అదే సోర్స్ పాటలు.
అవునవును అవునవును అవును.
పాటల్లో వాళ్ళు గీత రచయిత samudrala senior అని ఒకసారి, samudrala junior అంటే మాకు అర్థమయ్యేది కాదు అప్పుడు. అలాంటి కన్ఫ్యూజన్ ఎప్పుడైనా మీకు కూడా ఉండేదా?
లేదు, ఇది యాక్చువల్గా ఏమైందంటే నాన్నగారు సినిమా ఇండస్ట్రీలో ఎంటర్ అయిన తర్వాత అప్పుడు ఎవరోనండి, ఇక మీట మీరు సీనియర్ జూనియర్ అని పేరు మార్చుకుంటే బెటరు, అలా పెట్టుకుంటే కన్ఫ్యూజన్ ఉండదు అని చెప్పి ఎవరో చెప్తే అప్పటి నుంచి ఇంకా samudrala senior గారు, samudrala junior, ఈ రాఘవాచార్యులు రామానుజాచార్యులు
మాకు కూడా అందుకే వెంటనే గుర్తురావు పేర్లు, జూనియర్ సీనియరే అలవాటు అయిపోయింది.
అని చెప్పి అప్పుడు అలా ఇంకా పెట్టుకుని కన్ఫ్యూజన్ లేకుండా అలా వచ్చేసింది.
అసలు ఎలాగో ఇప్పుడు తాతగారి గురించి అనుకున్నాం కాబట్టి మీకు అంటే ప్రతి వాళ్ళకి అన్ని పాటలు మన వాళ్ళు అంటే ఇష్టంగా ఉంటుంది కాదు నాన్న. తాతగారు రాసిన పాటల్లో మీకు బాగా ఇది బాగుంది అని అనిపించినవి మీరు అంటే లిస్ట్ ఉంటుంది ఎప్పుడైనా, కానీ మన మనసు ఒక దాంతో కనెక్ట్ అవుతాం, అట్లాంటి పాట ఏదైనా ఒకటి చెప్పండి.
తప్పకుండానండి. ఆయన రాసిన పాట ఇప్పటికీ రామాలయంలో ప్రతిరోజు మనకు జరుగుతున్నాడు. సీతారాముల కళ్యాణం చూతమురారండి ఆ పాట.
అలాగే మన నర్తనశాలలో పాటలు, ఒక్కొక్క పాట మనం మర్చిపోలేము ఆ పాటలన్నీ.
మర్చిపోలేము అసలు.
అలాగే భూకైలాసు, సీతారామ కళ్యాణంలో పాటలన్నీ ఒక్కొక్కటి మనకు నీలకంఠరా దేవ దీన బాంధవ భూకైలాసులో పాట, అలాగే పాండవవనవాసంలో హిమగిరి సొగసులు మురిపించను మనసులు ఈ పాట, అలాగే మనకు దేవదాస్ పాటలు అంటే మీకు
భూకైలాస్ అసలు పూర్తిగా నేను నెక్స్ట్ దేవదాస్ అడుగుదాం అనుకున్నాను.
దేవదాసులో పాటలన్నీ. సో అలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తే మనకి అంజలి గారి సినిమాల్లో పాటలు, అంజలి ప్రొడక్షన్స్ అనార్కలి పాటలు కానీ, అలాగే భానుమతి గారి భరణి పిక్చర్స్లో పాటలు కానీ, విప్రనారాయణ తాతగారే, తాతగారే విప్రనారాయణ కూడా తాతగారే, భరణి పిక్చర్స్లో పాటలన్నీ అసలు మర్చిపోలేను.
జీవితమే సఫలము, అనార్కలి, విప్రనారాయణ కూడా రాశారు కదా. విప్రనారాయణ గారు నాన్నగారు రాసినట్టున్నారు, తాతగారేనా? ఓకే.
అంటే ఇప్పటికీ మనం ఎన్నిసార్లు విన్నా కూడా మనకు బోరు కొట్టవు ఆ పాటలు.
అస్సలు అదే అన్నాం కదా.
అదే
అయితే ఇప్పుడు మేము విన్నంత వరకు, ఇది నేను అడిగే తప్పవచ్చు ఒప్పవచ్చు, మీకు అభ్యంతరం లేకపోతేనే చెప్దురు కానీ అభ్యంతరం అంటే మనం తీసేయచ్చేం పర్ల. తాతగారు బాగా బిజీగా ఉండేవారు అప్పట్లో. ఎందుకంటే మీరే తాతగారి పేరు మీద 3 పుస్తకాల సంపుటాలు వేశారంటే ఇంకా మీకు విననివి కానివి ఏమైనా ఉండొచ్చు. అంత బిజీగా ఉండడం వల్ల కొన్ని పాటలు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి చేత రాయించుకునేవారని, ఆయన కూడా ఇష్టపడే రాశారని, అంటే ఇదేం దొంగతనంగా జరిగిందని నేను చెప్పటల్లా, కొన్ని ఆయన చేత రాయించుకున్నారని అక్కడక్కడ వింటున్నాం. ఇందులో వాస్తవం ఉందా లేదా అని మీరు చెప్పాలి మాకు.
వాస్తవం ఉందండి. మా నాన్నగారు మల్లాది ఆయన కృష్ణశాస్త్రి గారిని మా తాతగారికి పరిచయం చేశారు. వీరు చాలా బాగా రాస్తారండి పాటలు అది ఇది, సినిమాకి పరిచయం చేయాలి మనం ఇతన్ని అని అంటే అప్పుడు మా తాతగారు అతన్ని పిలిచి రాయమని చెప్పారట. నువ్వు చాలా బాగా రాస్తున్నావు బాబు, మరి నువ్వు విడిగా ప్రయత్నించకూడదా, నేను కావాలంటే రికమెండ్ చేస్తాను. లేదు నాన్నగారు, నేను మీ దగ్గర నేను నేర్చుకోవాలి ఫస్ట్, నేర్చుకోవాలి, ఎలా రాయాలి పాటలు ఏంటి అవన్నీ నేర్చుకోవాలి, ఆ తర్వాత చూస్తానులేండి అని చెప్పేవారట.
అన్నారు ఆయన.
కాదు బాబు, ఇండస్ట్రీలో మళ్ళీ తప్పుగా అనుకుంటారు, బాగుండదు అంటే అతను వినలేదటండి. వినలేదట. లేదు నేను మీ దగ్గరే ఉంటాను కొద్ది రోజులు. ఆ అనుబంధం అండి చివరిదాకా అలాగే ఉండిపోయింది.
అలా ఉండిపోయింది.
వారి పిల్లలు ఈ రోజున వాళ్ళ పిల్లలు సూరిబాబు గారు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళని మీరు కావాలంటే వెళ్ళి అడగండి, వాళ్ళు చెప్తారు. ఆ రిలేషన్షిప్ అంత బాగా ఉండేది.
అది మీ తాతగారు గొప్పతనం కూడా అది.
బాబు వద్దు, నువ్వు బాగా రాస్తున్నావు, విడిగా రాయి నువ్వు పాటలు అని అంటే కూడా ఆయన వెళ్ళలేదటండి. ఆయన మహాబద్ధకస్తుడట,
అవును, విన్నాను అది, నేను విన్నాను ఆ మాట కూడా.
బద్ధకస్తుడట ఆయన. అప్పుడు తాతగారు పిలిచి అంటే, నాన్నగారు పోన్లేండి అనేవాట ఆయన.
బలవంతంగా ఫోర్స్ చేసి పంపించేశారు తాతగారు.
ఇంక చివరికి మరి ఇంక ఈ అపవాదులు ఎందుకు అని.
వెళ్ళిపో, వద్దు, బాగుండదు.
ఎందుకంటే కొన్ని సినిమాల్లో ఆయన పేరు మీదే వచ్చేసే పాటలు మామూలుగా మల్లాది గారి పేరు మీద వచ్చాయి.
అవును.
కొన్ని పాటలు చూస్తే అట్లా కొందరు అంటే ఎవరు మీరు రాస్తారు కదా సమీక్షలు రాసేవాళ్ళు వాళ్ళు అలా. తర్వాత ఇప్పుడు మీరు ఎలాగో, అందుకని మీకు అన్నాను అభ్యంతరం లేకపోతే చెప్పండి అనే మాటని, ఎందుకంటే ఓపెన్గా అందరూ బయట చెప్తూనే ఉంటారు.
లేదండి. హ్మ్.
మీరు దేవదాసు ప్రస్తావన తీసుకొచ్చారు.
హ్మ్.
నిజానికి దేవదాసు సినిమా కథ అంటే ఒక నవల కథ, దాని గురించి నేను ప్రస్తావించను, కానీ ఆ సినిమాని ఒక మంచి వేదాంత పరంగా మలిచారు సినిమా మొత్తాన్ని.
హ్మ్.
అది కేవలం సముద్రాల గారు రాసిన పాటల వల్ల. ఆ పాటలలో ఏమైనా మల్లాది గారి సహాయం ఉందా అండి? మొత్తం తాతగారిది? మీకు అంటే మీకు తెలిస్తేనే చెప్పండి, లేకపోతే పర్వాలేదు.
ఇందులో 1, 2 పాటలు 'పల్లెకు పోదాం పారును చూద్దాం' ఇది నాన్నగారు రాశారట. ఈ పాట నాన్నగారు రాశారట. అట్లా 1, 2 పాటలు నాన్నగారు రాశారట. మల్లాది గారు రాశారో లేదో నాకు తెలీదండి.
ఓకే,
1, 2 పాటలు నాన్నగారు రాశారట. అప్పుడు ఆయన కొంచెం ఆస్తమా ఉండేది తాతగారికి. దానివల్ల కొంచెం నాన్నగారు సహాయం చేసి కొన్ని పాటలు రాశారు. బట్ నాన్నగారి పేరు రాసుకోలేదు.
అదేలేండి, తండ్రి గారి మీద గౌరవంతో అయినా.
తండ్రి గారి మీద, ఆయన పేరు మీదే మొత్తం అన్ని పాటలు.
ఎందుకంటే సంగీతం కూడా కొంత సుబ్రహ్మణ్ గారు చేశారు, కొంత వేరే వాళ్ళు చేసినా కూడా సుబ్బరామన్ గారి పేరు మీదే వస్తుంది.
ఇతనండి మన ఆ తర్వాత 'జగమే మాయా బ్రతుకే మాయా' పాట ఉంది, అది విశ్వనాథన్ రామూర్తి గారు చేశారండి.
విశ్వనాథన్ రామూర్తి,
అదిను ఆయన పేరు మీదే వచ్చింది.
కానీ సుబ్బరామన్ గారి పేరు మీదే వస్తుంది. విజయకృష్ణమూర్తి గారు కూడా పనిచేశారా?
గుర్తులేదు, గుర్తులేదు.
కాదనుకుంటాను. సుబ్బరామన్ గారును వీళ్ళే
సుబ్బరామను విశ్వనాథన్ రామూర్తి గారు వాళ్ళే. అప్పుడు తాతగారు చెప్పారట, విశ్వనాథన్ రామూర్తి గారిని కంటిన్యూ చేయమనండి, వాళ్ళు బాగా చేస్తున్నారు ఈ పాటలు, మిగతా పాటలు అంటే ఈ జగమే మాయా పాట, తర్వాత ఇంకొకటి రెండు పాటలు అయ్యండి గుర్తులేదు, ఏదో ఒకటి రెండు పాటలు వాళ్ళు చేశారట.
కుడి ఎడమైతే అదే. అంటే ఎందుకంటే ఆ సినిమాని అంత వేదాంతపరంగా చేసి హిట్ చేశారు. అది కేవలం అంటే ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఆ పాటల వల్ల సినిమా బాగా వెళ్ళింది.
అవును.
మిగిలిన నటీనటులను పక్కన పెడితే ఇప్పటికి కూడా మనం పాటలు హమ్ చేస్తూనే ఉంటాం, మాట్లాడుకుంటూనే ఉంటాం దాని గురించి కూడా.
అవునండి. హ్మ్. అవును. అవునవును.
అది ఇప్పుడు అక్కడ వరకు వెళ్తే, ఇప్పుడు తర్వాత మీ నాన్నగారు వచ్చిన తర్వాత జనరల్గా ఏమవుతుందంటే ఇప్పుడు samudrala senior గారు అంటే ఒక లెజెండ్ కింద ఎస్టాబ్లిష్ అయిపోయారు.
హ్మ్. అవును.
తర్వాత వాళ్ళకి వచ్చే ఇబ్బంది ఏంటంటే వాళ్ళ నాన్నగారిలా రాశారా లేదా, కంపారిజన్స్ వస్తాయి, ఆ స్థాయిలో ఉన్నాయా లేదా, అలాంటివైనా ఎదుర్కొన్నవి చెప్పారా ఎప్పుడైనా?
అవునండి. అవును. తప్పకుండా. మా నాన్నగారు నేను ఇండస్ట్రీకి వస్తాను అంటే మా తాతగారు ఫస్ట్ ఒప్పుకోలేదండి. ఒప్పుకోకుండా నువ్వు ఫస్ట్ డిగ్రీ అయ్యాక రేడియో ఇంజనీరింగ్ అని ఉంటుంది కదా, అది నువ్వు పాస్ అవ్వు అని అంటే సరే పాస్ అయ్యారండి తాతగారి దీని మీద.
అవును,
తర్వాత వాహిని స్టూడియోలో బిఎన్ రెడ్డి గారు సౌండ్ డిపార్ట్మెంటు స్టార్ట్ చేస్తే అందులో సౌండ్ ఇంజనీర్గా చేరారండి.
అప్పుడు మీ నాన్నగారితో పాటు విశ్వనాథ్ గారు కూడా చేసినట్టు నేను.
విశ్వనాథ్ గారు కూడా చేయాలి. వీళ్ళిద్దరు కలిసి సౌండ్ ఇంజనీరు, మా నాన్నగారు అంటే అసిస్టెంట్ ఈయన, వీళ్ళిద్దరు కలిసి పనిచేస్తారు. పనిచేస్తుంటే అప్పుడు కూడా ఇతనికి ఇది తీరక 1-2 సినిమాల్లో ఇతడు తాతగారికి సహకరించటం, పాటలు రాస్తూ ఉంటే అప్పుడు ఆ సౌండ్ ఇంజనీర్ గారు ఒక ఆయన ఉండి, లేదు రామానుజం నువ్వు వెళ్ళు సినిమా ఇండస్ట్రీకి వెళ్ళు పైకి వస్తావంటే, మా తాతగారు అన్నారంట, నీ స్వహస్తాలతో నువ్వు నీ పేరు సంపాదించుకుని నీ అంతట నువ్వు పైకి రావాల్సిందే, నేను ఎవరికి రికమెండ్ చెయ్యను
అది అది వాళ్ళ గొప్పతనం అదండి.
చెప్పేశారట. చెప్తే నాన్నగారే ఇట్లా శాంతి అని మొదట ఆ సినిమాలో 52 1952 శాంతిలో ఫస్ట్ పాటలు రాశారు. ఆ తర్వాత ఆ సినిమాలో పాటలు చూసి ఎన్టీ రామారావు గారు అమ్మలక్కలు సినిమాకి రికమెండ్ చేస్తే ఫుల్ అన్ని సాంగ్స్ నాన్నగారు సింగిల్ కార్డ్.
సింగిల్ కార్డు
ఆ తర్వాత నాన్నగారు తిరిగి చూసుకోలేదు, ఇంకా వెళ్ళిపోయాడు.
హాయిగా ముందరికి
తర్వాత ఎన్ఏటి బ్యానర్ అని ఆయన స్టార్ట్ చేశారు 56లో. స్టార్ట్ చేసేసి జయసింహ సినిమా, ఆ సినిమా నుంచి ఆ ఎన్ఏటి బ్యానర్లో ఎన్ని సినిమాలు వచ్చాయో అన్ని సినిమాలకి నాన్నగారు ఆస్థాన రచయిత, ఇంకంతే వాళ్ళిద్దరి మధ్య.
టైఅప్ ఇంకంతే వాళ్ళు, చాలా.
రామారావు గారు ఇంకా ఆ తర్వాత వచ్చిన సినిమాలన్నీ మీకు తెలుసు, పాండురంగ మహత్యం అని మంచి మంచి గొప్ప గొప్ప సినిమాలన్నీ వచ్చాయి.
అవును.
ఆ సినిమాలన్నిటికీ నాన్నగారు. పాండురంగ మహత్యం 1957లో వచ్చింది. అప్పుడు నేను పుట్టానండి.
ఓహో, మీకు పాండురంగ మహాత్యాన్ని ఒకటే వయసు.
Vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.